ఛానలుకి స్వాగతం. 350 ఏళ్ల తర్వాత వృషభ రాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కనిపిస్తుంది. ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల వీరి యొక్క జీవితంలో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. 4 తరాలు కూర్చుని తినే సంపద రాబోతుంది. అంటే ఆర్థికంగా అంతటి వృద్ధిని వీరు చూడబోతున్నారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒక్క స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. క్షమించే గుణం అధికంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయటి వ్యక్తులకు కనిపిస్తారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరి తరం కాదనే చెప్పుకోవాలి. అలాగే వీరి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. అలాగే ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. వాత్సల్యం, ప్రేమ అధికంగా ఉంటుంది. దృఢత్వంగా ఉంటారు. అచంచలమైన విశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారు. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలనైతే మీరు పొందుకోబోతున్నారు. అయితే ఈ సమయంలో ఎవరైతే గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ నిర్మించుకోవాలని భావిస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో ఆ నిర్మాణ పనులు మొదలు పెడతారు. గృహాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంగారు ఆభరణాలు కూడా మీరు కొనుగోలు చేస్తారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన మార్పులను మీరు చూడబోతున్నారు. ఆ మార్పులు కూడా మీకు చాలా సానుకూలంగా ఉండబోతున్నాయి. తన మూలంగా మీ జీవితంలో ఊహించని పెను మార్పులైతే మీరు చూస్తారు. అలాగే తన మూలంగా, తన యొక్క సహాయ సహకారాల మూలంగా మీరు జీవితంలో మంచి ఎదుగుదలను కూడా చూడబోతున్నారు. మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మార్పులు చేయటంలో మీ కుటుంబ సభ్యురాలైన ఆ స్త్రీ మీకు సహాయకరంగా ఉండబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు అత్యద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకోవటంలో తన యొక్క పాత్ర చాలా కీలకంగా మారనుంది. అలాగే ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి కూడా ఆ యొక్క స్త్రీ సహకారం మీకు లభిస్తుంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే మీ తల్లి కానీ మీ యొక్క సోదరి కానీ ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో పెను మార్పులనైతే మీరు చూడబోతున్నారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పెరుగుదలను మీరు చూడబోతున్నారు. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. వీలునామాలు కూడా మీకు లాభదాయకంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు తాతల నాటి ఆస్తులు సంక్రమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో తగాదాల్లో మీకు తీర్పు అనుకూలంగా వస్తుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకుంటారు. అంతకుముందు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలను మీరు పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారో అతి త్వరలో వాటి నుండి లాభాలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో పెను మార్పులకు కారణం మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. తన యొక్క మద్దతు, తన యొక్క సహాయ సహకారాలు, అలాగే తను ఇచ్చే సలహాల వల్ల మీ జీవితంలో అత్యద్భుతమైన అవకాశాలను కూడా మీరు అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కల నెరవేరుతుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహం జరిగే సూచన కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతానం కలిగే సూచన కూడా కనిపిస్తుంది. ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి 350 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టమనేది వారి సొంతం కాబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు వారు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో విజయం వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఆ మార్పులు కూడా వీరికి సానుకూలంగా ఉండబోతున్నాయి. విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. అలాగే జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ శ్రేయస్కరం. దాన ధర్మాలు చేయటం వల్ల మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వృషభ రాశి వారికి ఫిబ్రవరి నుండి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుంది, వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ పాత్ర ఏ విధంగా కీలకంగా కనిపిస్తుంది, ఏ విధంగా ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.